Hi friends, welcome back to our channel Aishwarya All Rounder. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఒకే దెబ్బకి రెండు పిట్టలంటే తెలుసా ఫ్రెండ్స్? అలా ఎందుకన్నానంటే ఈ ఆగస్ట్ ఫిఫ్త్నే మా అబ్బాయి బర్త్డే అండ్ మా మ్యారేజ్ యానివర్సరీ కూడా ఫ్రెండ్స్. నైట్ షార్ట్ అప్లోడ్ చేశా కదా ఫ్రెండ్స్. విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you very much friends. మా అబ్బాయి స్కూల్లో కూడా వాళ్ళ ఫ్రెండ్స్ చాలా చక్కగా విష్ చేశారు. దీపు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనుకోండి. ఇప్పుడైతే మా మ్యారేజ్ యానివర్సరీ అండ్ దీపు పుట్టినరోజు ఉంది కాబట్టి మా బ్రదర్ అయితే లంచ్కి ఇన్వైట్ చేశారు ఫ్రెండ్స్. మేమైతే లంచ్ కోసం గుంటూరు రోడ్లో ఉన్న ఆఫ్ఘాన్ మండీకి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఈ రెస్టారెంట్ కూడా గుంటూరు రోడ్లో రీసెంట్గా ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ చక్కగా బర్త్డే జరుపుకోవడానికి కూడా ఎంట్రన్స్లో ప్లేస్ అరేంజ్ చేశారు. మనం కేక్ కటింగ్ అలాంటివి కూడా ఇక్కడ చేసేసుకోవచ్చు. ఈ రెస్టారెంట్ టోటల్గా అయితే వందే భారత్ ట్రైన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ థీమ్తో అయితే డిజైన్ చేసేసారు. సేమ్ వందే భారత్ ఎలా ఉండిద్దో అలాగా ఆ థీమ్తో ఈ రెస్టారెంట్ని అయితే డిజైన్ చేశారు ఫ్రెండ్స్. చాలా యూనిక్గా అనిపించింది నాకైతే. మేమైతే ఎంట్రన్స్లో ఉన్న బర్త్డే ప్లేస్లో చాలా ఫొటోస్ అయితే దిగేసాం. ఈ రెస్టారెంట్లో మంచి ఫ్లవర్స్ అండ్ డెకోర్ ఐటమ్స్తో మంచిగా అంబియన్స్ అయితే డిజైన్ చేశారు ఫ్రెండ్స్. చాలా బాగుంది లోపలైతే. చక్కగా ఇక్కడే కేక్ కటింగ్ చేయొచ్చంటే కేక్ కూడా తీసుకొచ్చేవాళ్ళం, కానీ మాకు వచ్చిన తర్వాతే తెలిసింది. మన యూట్యూబ్ ఫ్యామిలీలో ఎవరైనా ఇలా చక్కగా పుట్టినరోజు అవుట్డోర్లో రెస్టారెంట్లో చేసుకోవాలంటే ఈ రెస్టారెంట్కి వచ్చేయచ్చు ఫ్రెండ్స్. మా పిల్లలైతే రకరకాల ఫోజులు ఇచ్చి అక్కడ ఎలా ఫోటోలు దిగుతున్నారో ఫ్రెండ్స్. ఎవరు చెప్పక్కర్లేదు, వాళ్ళే అన్ని ఫోజులు ఇచ్చేసేస్తున్నారు. ఇంకా నన్ను కూడా చెప్తున్నారు, మమ్మీ ఇలా పెట్టు అలా పెట్టు అని. ఆర్డర్ ఇచ్చి ఫోటోలు దిగేలోపు మా ఆర్డర్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. మేమైతే ఇంకా లంచ్ చేయడానికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మేమేం ఆర్డర్ ఇచ్చామో ఒకసారి చూపిస్తా, వచ్చేయండి. ఇక్కడైతే సేమ్ ట్రైన్లో ఎలా బోగీలు ఉంటాయో అలాగే డిజైన్ చేశారు ఫ్రెండ్స్. మనకి నచ్చిన దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాళ్ళే వస్తారు ఆర్డర్ తీసుకోవడానికి. లోపల కూడా ఇలా డిజైన్ చేశారు ఫ్రెండ్స్, చాలా బాగా యూనిక్గా. చిన్నప్పుడు గుర్తుందా ఫ్రెండ్స్, అల్లావుద్దీన్ అద్భుత దీపం కార్టూన్ వచ్చేది, సేమ్ అలాగే వెనక థీమ్ కూడా అట్లాగే ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది.
ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ కూడా అని కొన్ని ఫొటోస్ అయితే దిగేసాం ఫ్రెండ్స్. మా బ్రదర్ అయితే చాలా బాగా తీశారు ఫొటోస్ అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఆఫ్ఘన్ పేరుకు తగ్గట్టే ఆ థీమ్తోనే డిజైన్ చేశారు ఫ్రెండ్స్ రెస్టారెంట్ మొత్తం. చాలా బాగుంది చూడ్డానికైతే. ఆర్డర్ వచ్చేసి దాని లోపలికి వచ్చి కూర్చున్నామా, ఇంకా రావడానికి చాలా టైం పడుతుంది. అందుకని మా పిల్లలైతే ఫోటోలు దిగేస్తున్నారు వాళ్ళకి నచ్చినట్టు. మా పాప అయితే వాళ్ళ మామ ఒళ్ళో కూర్చొని ఎంత చక్కగా ఫోటోలు దిగుతుందో. ఇలా ఫోటోలు దిగుతూ ఉన్నామో లేదో అలా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఏం ఆర్డర్ ఇచ్చామంటే ఫ్రెండ్స్, అపోలో ఫిష్ ఆర్డర్ ఇచ్చాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు ఎక్కడ ముళ్ళు లేకుండా ఫిష్ చాలా స్మూత్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేశారనుకోండి. అపోలో ఫిష్ అయిపోయిన తర్వాత త్రీ వెరైటీస్ కోంబో మండి అయితే ఆర్డర్ ఇచ్చేసాం ఫ్రెండ్స్. మండి అంటే పెద్ద ప్లేట్లో ఇలా సర్వ్ చేస్తారని లాస్ట్ ఇయర్ దాకా అయితే నాకు తెలియనే తెలియదు ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ అయితే మా వారు వాళ్ళ ఫ్రెండ్స్తో తిన్నారు కదా, అందుకని మాకు కూడా ఇలా ఈ మండికి తీసుకొచ్చేసారనమాట. ఈ త్రీ వెరైటీస్ కోంబో మండీలో చికెన్, మటన్, ప్రాన్స్ ఈ త్రీ వెరైటీస్ వచ్చినాయి ఫ్రెండ్స్. మీకు ప్రాన్స్ అవసరం లేదనుకుంటే ఫిష్ కూడా ఇస్తారు. మేమైతే స్టార్టర్స్ కింద ఫిష్ తినేసాం కాబట్టి ప్రాన్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్. అలా లంచ్ కంప్లీట్ చేసేసుకొని మేమైతే రిటర్న్ అయిపోయాం. అలా ఇంటికి వస్తూ వస్తూ రిటర్న్లో బాబు కోసం అయితే కేక్ కూడా తీసుకొచ్చేసాం ఫ్రెండ్స్, ఈవినింగ్ కేక్ కటింగ్ కోసం. పిల్లలిద్దరూ అయితే రెడీ అయిపోయారు ఈవినింగ్ కేక్ కటింగ్ కోసం అయితే. ఒకళ్ళకి చేసి ఇంకొకరికి చెయ్యకపోతేనా అమ్మో ఇంట్లో రచ్చరచ్చే. మా మ్యారేజ్ యానివర్సరీ కూడా ఉందని ఈవినింగ్ నేను ఇలా రెడీ అయిపోయాను ఫ్రెండ్స్ సింపుల్గా. ఇక్కడైతే వాళ్ళ అన్న కేక్ కటింగ్ చేసేస్తున్నాడు, నేను చేస్తాను నేర్చేలేకే ఇద్దరు నిల్చున్నారు ఫ్రెండ్స్ కేక్ కటింగ్ చేయడానికైతే. అలాగ తీర్చి తీసుకొచ్చేటప్పటికి ఈ టైం అయిపోయింది. ఫైనల్లీ ఇద్దరు కలిసి కేక్ కటింగ్ అయితే చేసేసారు ఫ్రెండ్స్.
ఇంకా ఈ ఇయర్కి మా దీపు పుట్టినరోజుతో మా ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ ఇయర్ పిల్లల బర్త్డేస్ రెండు చాలా చక్కగా జరిగినాయి అండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫైనల్లీ నా తర్వాత వాళ్ళ నాన్నగారు కూడా అయితే కేక్ పెట్టేసేసారు దీపుకి. ఐషుకి కూడా పెట్టారు, లేకపోతే ఏడ్చేసిద్దండోయ్. మా పాప బర్త్డే అయితే ట్వెల్వ్ డేస్ బిఫోరే జరిగింది ఫ్రెండ్స్. చక్కగా మా అమ్మాయి పుట్టినరోజు కూడా ఇప్పుడే అయితే మూడు సెలబ్రేషన్స్ కలిసి వచ్చాయని నేను ఇప్పటికి కూడా అనుకుంటాను. మా మ్యారేజ్ యానివర్సరీ కూడా ఉంది కదా అని మేమిద్దరం కూడా కేక్ తినిపించేసుకుందాం. ఇదండి ఇలా జరిగింది మా ఇంట్లో ఫైనల్లీ దీపు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే. ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి చేసి ఒకరికి చెయ్యకపోతే అస్సలు ఊరుకోరు అనుకోండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా ఫ్రెండ్స్? ఓకే బాయ్ ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel.